హలో అండి, welcome back to my channel Veda Collections. Simple మగ్గం వర్క్ డిజైన్లోనే టోటల్గా మీకు రియల్ మిర్రర్స్తో వర్క్ అయితే వచ్చిందండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇదైతే ఇవ్వడం జరుగుతుందండి. చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈరోజు మీకు షేర్ చేస్తాను. ఈ కలర్ అయితే వచ్చేసి మెజంతా పింక్ అండి. మీకు ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. అలాగే మీకు ఈ హ్యాండ్ లెంత్ కూడా వచ్చేసి మీకు లెవెన్ ఇంచెస్ ఉంటుంది, విడ్త్ టెన్ ఇంచెస్ ఉంటుంది. నెక్స్ట్ రెగ్యులర్ పింక్ కలర్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కలెక్షన్లో కనుక మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే అవైలబిలిటీ చెక్ చేసి మీకు రిప్లై ఇచ్చిన తర్వాత ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయవలసి ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అయితే ఇంక్ బ్లూ. ఇది వచ్చేసి మీకు వాయిలెట్లోనే కొంచెం డార్క్ కలర్ అనేది వచ్చింది. అలాగే లీఫ్ గ్రీన్ కలర్, దీంట్లో సిల్వర్ కాంబినేషన్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో అయితే వర్క్ అయితే వచ్చిందండి. సిల్వర్ పూసలు అయితే వచ్చాయి. నెక్స్ట్ యాష్ కలర్, ఇది వచ్చేసి మీకు మంచి రాణి పింక్ కలర్. యాష్ కలర్ పైన బ్లూ షేడెడ్ అయితే థ్రెడ్ థ్రెడ్ అయితే షేడ్ అయితే వచ్చింది. నెక్స్ట్ రెడ్ కలర్, మంచి డార్క్ ఎల్లో కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది sky blue colour, maroon colour, Rama green. ఓకేనా అండి. ఈ కలెక్షన్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ బుక్ చేసుకోవచ్చు.